జ్యోత్స్న దీపాకి కాల్ చేసి నీ కూతుర్ని వదిలి వెళ్ళిపోతావని చెప్పు, ఇప్పుడే నీ కూతురికి ట్రీట్మెంట్ జరిపిస్తానని చెప్పి అంటుంది. దాంతో దీప అయితే నా కూతురికి ఆల్రెడీ ట్రీట్మెంట్ జరుగుతుంది అంటుంది. ఇదంతా విని శివన్నారాయణ అయితే ఏంటి జ్యోత్స్న, దీప కూతురికి బాగానే ఉంది అన్నావు కదా, ఇప్పుడేంటి ఆపరేషన్ అంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విని జ్యోత్స్న అయితే అది తాతయ్య అని చెప్పి తడబడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వాళ్ళ నాన్న వచ్చి ఇలా అంటూ ఉంటాడు, అవును నాన్న, నిజంగానే శౌర్యకి గుండెపోటు సమస్య ఉంది, అందుకే తనకి ఇప్పుడు ఆపరేషన్ చేయిస్తున్నారు అని చెప్పి అంటాడు. అది విని శివన్నారాయణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న కూడా అది విని షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇంతలో శివన్నారాయణ జ్యోత్స్నతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి జ్యోత్స్న, మరి నువ్వు నాకు అబద్ధం చెప్పావు, ఇలా ఆపరేషన్ అలాంటిదంతా కూడా నాటకం అని నాతో అబద్ధం ఎందుకు చెప్పావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని జ్యోత్స్న ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో కార్తీక్ దీప రిసెప్షన్ దగ్గరకు వచ్చి మా శౌర్య ట్రీట్మెంట్కి అమౌంట్ ఎవరు పే చేశారో చెప్పగలరా అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే తనైతే ఒక్క నిమిషం సార్ అని చెప్పి మొత్తం చెక్ చేసి కార్తీక్ సార్, కార్తీక్ అనే వ్యక్తి ఈ అమౌంట్ని పే చేశారని చెప్పి అంటుంది. అది విని కార్తీక్ దీప వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ అయితే ఏంటి నా పేరు మీద ఎవరు అమౌంట్ పే చేశారు, నా పేరు మీద అమౌంట్ పే చేసింది ఎవరు అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఉండగా ఇంతలో దీప బయటకు వెళ్తుంది. బయటకు వెళ్ళగానే బయట ఉన్న శివన్నారాయణను చూసి మా పేరు మీద కార్తీక్ బాబు పేరు మీద మీరే కదా శౌర్య ట్రీట్మెంట్ కోసం డబ్బులు కట్టింది, మీకు ధన్యవాదాలు అని చెప్పి దీప అంటూ ఉంటుంది. Please subscribe our channel.